Hello hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ఏపీ టెట్కి సంబంధించి కొన్ని బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మొదట వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో మరీ కొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనము టాపిక్లోకి వచ్చినట్లయితే ఏపీ టెట్కి సంబంధించి టాప్ 30 బిట్స్ అండి. సో ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్ అలాగే ఆన్సర్ని చదివి ఇక్కడ మీరు ఆన్సర్ అయితే గెస్ చేయండి. నేను కూడా ఇక్కడ మీకు ఆన్సర్తో సహా మీకైతే question plus options plus answer మూడు కూడా ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ వన్ బై వన్ అయితే డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ మన టాపిక్లోకి వచ్చినట్లయితే సర్దుబాటు అనేది, ఓకేనా, సర్దుబాటు అనేది ఇక్కడ ఒక స్వీయ నిర్దేశితం, యథార్థ నిర్దేశితం, పరిస్థితి నిర్దేశితం, జన నిర్దేశితం. సో వీటిలో మనకు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి ఇక్కడ చూడండి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. So A and C, B and C, AD, AB. ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి బి అండ్ సి అండి. అంటే ఇక్కడ option 2 is correct answer. సర్దుబాటు అనేది ఇక్కడ యథార్థ నిర్దేశం అండ్ ఆ పరిస్థితి నిర్దేశం, ఈ రెండు కలిపి మనం సరైన సర్దుబాటు అనేటువంటి మీనింగ్ చెప్పచ్చు అన్నమాట. సో ఇది మనకు option 2 is correct answer. Next one, వాస్తవ ఆత్మభావనకు ఆదర్శ ఆత్మభావనకు మధ్య అంతరాయాన్ని కొలిచేది. వాస్తవ ఆత్మభావనకు ఆదర్శ ఆత్మభావనకు మధ్య అంతరాన్ని కొలిచేది ఏంటి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ option 2 is correct answer, semantic differential scale. Semantic differential scale అనేది ఇక్కడ మనకు ఆన్సర్ అండి. నెక్స్ట్ వన్ చూడండి. సో బోధనలోని అంశాల వరుసను గుర్తించుము. బోధనలోని అంశాల వరుసను గుర్తించుము. ఆన్సర్ వచ్చేసి option 4 is correct answer, ప్రవేశం, ప్రక్రియ, ఫలితం. సో ఇది మనకు బోధనలోని అంశాల వరుస క్రమం అండి. నెక్స్ట్ వన్, సో క్రింది వాటిలో ఏ నికష ద్వారా మూర్తిమత్వము యొక్క అచేతనాంశాలను అధ్యయనం చేయలేము? క్రింది వాటిలో ఏ నికష ద్వారా మూర్తిమత్వము యొక్క అచేతనాంశాలను అధ్యయనము చేయలేము? ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ సాంఘిక మితి అనమాట. Option 4 is correct answer, సాంఘిక మితి. ఓకేనా, సాంఘిక మితి. నెక్స్ట్ వన్, సో క్వాలికులియా అనగా, డిస్ క్వాలికులియా అనగా ఏంటంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి option 2 is correct answer అండి. చిన్న చిన్న గణిత సమస్యలు సరిగ్గా చేయలేకపోవడాన్ని మనం డిస్ క్వాలికులియా అనేటువంటి మీనింగ్తో చెప్పొచ్చు. నెక్స్ట్ వన్, సో బాలనేర ప్రవృత్తి దీనికి సంబంధించినది. బాలనేర ప్రవృత్తి దీనికి సంబంధించినది. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి option 3 is correct answer అండి, ప్రవర్తన సమస్య. ఓకే, నెక్స్ట్ వన్, ఒక ఉపాధ్యాయుడు విద్యార్థుల అభివృద్ధిలో వారి నడవడిక, అభిరుచి, మూర్తిమత్వము, శారీరక వికాసము, అభ్యసనము తదితర అంశాలను మూల్యాంకనం చేస్తే అది ఎటువంటి మూల్యాంకనం? ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సమగ్ర మూల్యాంకనం అండి. ఓకేనా? సో ఇవన్నీ కూడా ఒక విద్యార్థిలో టీచర్ అబ్జర్వ్ చేస్తే దాన్ని మనం సమగ్ర మూల్యాంకనం అని ఆన్సర్ చెప్పచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, రిట్రీవల్ అనగా, ఇక్కడ రిట్రీవల్ అనగా ఏంటి అంటే answer option 2 is correct answer. జ్ఞప్తికి తెచ్చుకోవడాన్ని మనం రిట్రీవల్ అనేటువంటి మీనింగ్ చెప్పచ్చు. నెక్స్ట్ వన్, పియాజే ప్రకారం కొత్త అనుభవాల ద్వారా స్కీమాటాలకు జ్ఞానాన్ని సమకూర్చడం. పియాజే ప్రకారం కొత్త అనుభవాల ద్వారా స్కీమాటాలకు జ్ఞానాన్ని సమకూర్చడం అనేది ఏంటి అంటే ఇక్కడ answer option 1 is correct answer అండి, సాంసీకరణం. నెక్స్ట్ వన్, విద్యార్థికి ముందుగా వృత్తాన్ని గీయడం నేర్పించి తర్వాత చతురస్రము, త్రిభుజము గీయడం నేర్పించడం ఏ వికాస నియమం? విద్యార్థికి ముందుగా వృత్తాన్ని గీయడం నేర్పించి తర్వాత చతురస్రము, త్రిభుజము గీయడం నేర్పించడము ఏ వికాస నియమం? ఇక్కడ ఆన్సర్ వచ్చేసి option 3 is correct answer అండి, వికాసము క్రమానుగతమైనది. ఓకే, నెక్స్ట్ వన్, వైగాట్స్కీ దృష్టిలో స్కఫోల్డింగ్ అను భావనకు చెందిన ఉదాహరణ. వైగాట్స్కీ దృష్టిలో స్కఫోల్డింగ్ అనే భావనకు చెందిన ఉదాహరణ వచ్చేసి ఇక్కడ మనకు answer option 3 is correct answer అండి. బిడ్డ మోటార్ బైక్ నడుపుటకు తల్లి సహాయపడుట. బిడ్డ మోటార్ బైక్ నడుపుటకు తల్లి సహాయపడుట. ఓకే, నెక్స్ట్ వన్, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం 1-5 తరగతులకు పనిదినాల సంఖ్య ఎంత? విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం 1 నుంచి 5 తరగతులకు మధ్య పనిదినాల సంఖ్య ఎంత అంటే ఆన్సర్ వచ్చేసి option 2 is correct answer అండి, 200 డేస్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్, సరైన శిక్షణిస్తే భవిష్యత్తులో ఉపాధ్యాయుడిగా రాణించడానికి కావలసిన ప్రస్తుత లక్షణాలు గుర్తించడానికి ఉపయోగించవలసిన సాధనం. ఓకే, చూడండి ఒకసారి క్వశ్చన్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. సరైన శిక్షణ ఇస్తే భవిష్యత్తులో ఉపాధ్యాయుడిగా రాణించడానికి కావలసిన ప్రస్తుత లక్షణాలు గుర్తించడానికి ఉపయోగించవలసిన సాధనం వచ్చేసి ఇక్కడ ఆప్షన్ 4 is correct answer అండి, సహజ సామర్థ్య పరీక్ష. నెక్స్ట్ వన్, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టము 2005 ప్రకారం ఉపాధ్యాయుడు ప్రధానంగా ఒక, ఇక్కడ చూడండి, ఇక్కడ ఆన్సర్ వచ్చేసి అభ్యసనానికి వీలు కల్పించేవాడు. అభ్యసనానికి వీలు కల్పించేవాడిని మనం ఉపాధ్యాయుడిగా చెప్పచ్చు. ఇది మనకు జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 ప్రకారం. నెక్స్ట్ వన్, వైకల్యం గల పిల్లలకు సమ్మిళిత విద్యా చట్టాన్ని భారత ప్రభుత్వం ఏ సంవత్సరంలో వేసింది? వైకల్యం గల పిల్లలకు సమ్మిళిత విద్యా చట్టాన్ని భారత ప్రభుత్వం ఏ సంవత్సరంలో చేసిందంటే ఆన్సర్ వచ్చేసి ఇక్కడ మనకి option 2 is correct answer, 1974. Next one, ఒక బాలునికి గణిత ఉపాధ్యాయుడు అంటే భయం లేదు, కానీ గణితం అంటే భయం, ఇది ఎందువల్ల? ఒక బాలునికి గణిత ఉపాధ్యాయుడు అంటే భయం లేదు, కానీ గణితం అంటే భయం, ఇది ఎందువల్ల? ఆన్సర్ వచ్చేసి ప్రతిస్పందన విచక్షణ. ఆన్సర్ వచ్చేసి ప్రతిస్పందన విచక్షణ కరెక్ట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ వన్, విస్తృతమైన అంశాన్ని నేర్చుకోవడానికి సరైన పద్ధతి. విస్తృతమైన అంశాన్ని నేర్చుకోవడానికి సరైన పద్ధతి ఏంటి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు సంపూర్ణ పద్ధతి, విభాగ పద్ధతి, విరామ పద్ధతి, వల్లే వేయడం. ఓకేనా, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకు ఇక్కడ ఆన్సర్ వచ్చేసి option 2 is correct answer అండి, బి అండ్ సి. అంటే ఇక్కడ విభాగ పద్ధతి అండ్ విరామ పద్ధతి, ఈ రెండు కూడా మనం ఆన్సర్గా తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, ఒక అంశాన్ని ఎలా చేయాలి అనే దానిపై ఆధారపడే అభ్యసనము క్రింది వాటిలో గుర్తించుము. ఒక అంశాన్ని ఎలా చేయాలి అనే దానిపై ఆధారపడే అభ్యసనము క్రింది వాటిలో గుర్తించుము. ఆన్సర్ వచ్చేసి option 2 is correct answer అండి, క్రమయుక అభ్యసనం. నెక్స్ట్ వన్, కిరణ్ మంచి బేస్బాల్ క్రీడాకారుడు, అతను ఇప్పుడు క్రికెట్ ఆడటం నేర్చుకోవాలనుకుంటున్నాడు. కిరణ్ మంచి బేస్బాల్ క్రీడాకారుడు, అతను ఇప్పుడు క్రికెట్ ఆడడం నేర్చుకోవాలనుకుంటున్నాడు. సో ఇది ఏంటంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి అనుకూల బదలాయింపు అండి. Option 1 is correct answer, అనుకూల బదలాయింపు. నెక్స్ట్ వన్, వర్ణించిన ప్రవర్తనకు సంబంధించి సరిగ్గా జతపరచబడిన రక్షక తంత్రాన్ని గుర్తించుము. వర్ణించిన ప్రవర్తనకు సంబంధించి సరిగ్గా జతపరచబడిన రక్షక తంత్రాన్ని గుర్తించుము. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఆప్షన్ 3 is correct answer అండి. తన జీవితంలోని ప్రారంభ దశలో ప్రవర్తనకు తిరోగమించడం, దీన్ని మనం ప్రతిగమనం అనేటువంటి పేరుతో చెప్పడం జరుగుతుంది. ఇది మనకు కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. నెక్స్ట్ వన్, మార్గదర్శకత్వ నిర్దేశిత విద్యా ప్రణాళిక క్రింది వాటిలో దీన్ని అందించడానికి ఉద్దేశించింది. మార్గదర్శకత్వ నిర్దేశిత విద్యా ప్రణాళిక క్రింది వాటిలో దేన్ని అందించడానికి ఉద్దేశించింది అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి option 3 is correct answer అండి. విద్యార్థుల స్వీయ వికాసాన్ని ప్రోత్సహించడానికి. దేనికోసం అంటే విద్యార్థుల యొక్క స్వీయ వికాసాన్ని ప్రోత్సహించడం కోసం. నెక్స్ట్ వన్, రాము అనే పిల్లవాడు మానసిక వికాసం సరిగ్గా లేనందున సాంఘిక నైతిక వికాసాల్లో వెనుకబడి ఉండడం సూచించే వికాస నియమం. ఓకేనా? రాముడు అనే పిల్లవాడు మానసిక వికాసం సరిగ్గా లేనందున సాంఘిక నైతిక వికాసాల్లో వెనుకబడి ఉండటంను సూచించే వికాస నియమం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 is correct answer అండి. పరస్పర సంబంధంగా కొనసాగును. పరస్పర సంబంధంగా కొనసాగును. నెక్స్ట్ వన్ చూడండి, పిల్లవాడు ఒక సమస్యకు అనేక రకమైన పరిష్కారాలను చూపించాడు. ఆ రకమైన ఆలోచనలు. పిల్లవాడు ఒక సమస్యకు అనేక రకమైన పరిష్కారాలను చూపించాడు. ఆ రకమైన ఆలోచనలు ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసి 4 అండి, 2 మరియు 3 అనమాట, 2 మరియు 3. సో విభిన్న ఆలోచనలు, సృజనాత్మకత ఆలోచనలు. సో వీటి ద్వారా ఒక పిల్లవాడు ఆ ఒక సమస్యకు అనేక రకమైన పరిష్కారాలు చెప్పగలడనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, పాఠశాల పరీక్ష నిర్వహణలో పరీక్షల క్రమ సంఖ్యల ఆధారంగా 20 నుంచి 30 గల వారు మూడవ గదిలో పరీక్షలు రాయవలసిందిగా ఉపాధ్యాయుడు నిర్దేశిస్తే, సో 24, 25, 26 మొదలగు క్రమ సంఖ్య గలవారు కూడా మూడవ గదిలోకి ప్రవేశిస్తే అప్పుడు పియాజే ప్రకారం ఆ పిల్లలు ఏ ప్రాచాలక దశకు చెందును? ఓకేనా? ఇక్కడ చూడండి, పాఠశాల పరీక్ష నిర్వహణలో పరీక్షల క్రమ సంఖ్యల ఆధారంగా 20 నుంచి 30 గల వారు మూడవ గదిలో పరీక్ష వ్రాయవలసిందిగా ఉపాధ్యాయుడు నిర్దేశిస్తే, సో 24, 25, 26 సో మొదలగు క్రమ సంఖ్య గలవారు కూడా మనకి మూడవ గదిలోకి ప్రవేశిస్తే అప్పుడు పియాజే ప్రకారం ఆ పిల్లలు ఏ ప్రాచాలక దశకు చెందును? అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి చూడండి, ఆప్షన్ 3 కరెక్ట్ ఆన్సర్, మూర్త ప్రాచాలక దశ. మూర్త ప్రాచాలక దశ. నెక్స్ట్ వన్, ఒక వ్యక్తి తన ప్రయాణంలో ద్విచక్ర వాహనంపై వెళ్ళినప్పుడు సంబంధించిన పత్రాలను, హెల్మెట్ మొదలగు జాగ్రత్తలు తీసుకొని బయలుదేరితే అతడు ఏ స్థాయికి చెందును? ఒక వ్యక్తి తన ప్రయాణంలో ద్విచక్ర వాహనంపై వెళ్ళినప్పుడు సంబంధించిన పత్రాలు, హెల్మెట్ మొదలగు జాగ్రత్తలు తీసుకొని బయలుదేరితే అతడు ఏ స్థాయికి చెందును? అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 కరెక్ట్ ఆన్సర్ అండి, సాంప్రదాయక స్థాయికి చెందినవాడు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో వ్యక్తంతర్గత వైయక్తిక భేదము కానిది. క్రింది వానిలో వ్యక్తంతర్గత వైయక్తిక భేదము కానిది. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకి fourth, option 4 is correct answer అండి. వివిధ వ్యక్తుల మధ్య వివిధ సామర్థ్యాల మధ్య వ్యత్యాసము. ఓకే, నెక్స్ట్ వన్, EDSAC అనగా ఎడ్సాక్ అనగా ఇక్కడ ఏంటి అంటే option 1 is correct answer. మొదటి తరం కంప్యూటర్స్ని మనం ఎడ్సాక్, EDSAC, ఎడ్సాక్ అనేటువంటి మీనింగ్ చెప్పచ్చు అనమాట. నెక్స్ట్ వన్, నూతన విద్యా విధానం 2020 ప్రకారం ఫౌండేషన్ స్టేజ్ యొక్క కాల వ్యవధి ఎంత? నూతన విద్యా విధానం 2020 ప్రకారం ఫౌండేషన్ స్టేజ్ యొక్క కాల వ్యవధి ఎంత అంటే ఆన్సర్ వచ్చేసి option 1 is correct answer, 5 సంవత్సరాలు. ఓకే, నెక్స్ట్ వన్, సో మనబడి నాడు నేడును ఎక్కడ ప్రారంభించారు? మనబడి నాడు నేడు అనే కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారు అంటే ఆప్షన్ వచ్చేసి ఆన్సర్ 4. ఓకేనా, option 4 is correct answer, ఒంగోలులో అండి. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఏ ప్రవర్తన దానికి సంబంధించిన సామర్థ్యంతో సరిగ్గా జతపరచబడి ఉంది? ఓకేనా, ఇక్కడ చూడండి, క్రింది వాటిలో ఏ ప్రవర్తన దానికి సంబంధించిన సామర్థ్యంతో సరిగ్గా జతపరచబడి ఉంది అంటే ఇక్కడ చూడండి, ఆన్సర్ వచ్చేసి option 2 is correct answer అండి. చూడండి, వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. సో ఒక వస్తువు ఏ విధంగా కనబడుతుందో ఊహించగలిగే వ్యక్తికి కలిగి ఉండేది ప్రదేశ సంబంధ సామర్థ్యం. ఓకేనా, ఇది మనకు ఆన్సర్ అండి. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈరోజు ఆ టాపిక్లో భాగంగా ఇంపార్టెంట్ టెట్కి సంబంధించినటువంటి, ap tetకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఖచ్చితంగా బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.